నొప్పి మాయం, సర్జరీ దూరం. మోకాలు మరియు నడుము నొప్పులను ఇకపై భరించాల్సిన అవసరం లేదు. ఆపరేషన్ లేకుండా అత్యాధునిక చికిత్స. Indo British advanced pain clinic అధునాతన సాంకేతికతతో ఇప్పుడు బంజారా హిల్స్ తో పాటు మదీనాగూడలో.
మా వాళ్లు పవర్లోకొచ్చాక పొడి చేస్తారనుకున్నాం. అడ్డగోలుగా జనం సొమ్ము దోచుకున్న వాళ్ళని మెడపట్టి లోపలికి తోసేస్తారనుకున్నాం. మా పార్టీ తీరు మారిందని కూడా ఫీల్ అయ్యాం. కానీ ఏం లాభం, మేం ఊహించిందేది జరగడం లేదు. అసలు మా వాళ్ళు పాత ప్రభుత్వంలోని అక్రమాల్ని సీరియస్గా తీసుకున్నారో లేదో తెలియడం లేదన్నది సగటు టీడీపీ కార్యకర్త ఆవేదన. నిజంగానే లోపల పరిస్థితి అలా ఉందా? ఆ విషయాల్ని కూటమి ప్రభుత్వం పట్టించుకోవడం లేదా? రెడ్ బుక్ సంగతేంది? అసలు ఆ విషయమై జరుగుతున్న చర్చ ఏంటి? ప్రభుత్వం పెట్టుకున్న డెడ్లైన్ ఏది?
వైసీపీ ప్రభుత్వం భారీ ఎత్తున అక్రమాలకు పాల్పడిందంటూ ఎన్నికల సమయంలో పెద్ద ఎత్తున ఊదరగొట్టాయి కూటమి పార్టీలు. అధికారంలోకి రాగానే అందరి భరతం పడతామని అప్పట్లో హెచ్చరించారు కూడా. కానీ ఇప్పుడు కూటమి పార్టీల్లో కానీ ప్రభుత్వంలో కానీ ఆ స్పీడ్ కనిపించడం లేదని, గత ప్రభుత్వ అక్రమాలపై తాము ఆశించిన రీతిలో పని చేయడం లేదని తీవ్ర అసహనంతో రగిలిపోతున్నారు చాలా మంది తమ్ముళ్లు. గత ప్రభుత్వంలో తప్పులు చేసిన అధికారులు, నేతల విషయంలో కూటమి ప్రభుత్వం మెత్తగా వ్యవహరిస్తోందని, అసలు రెడ్ బుక్కు తెల్లాట్ట వేసేసి పక్కన పెట్టారని నిష్ఠూరాలాడే టీడీపీ హార్డ్కోర్ కార్యకర్తలు సైతం ఉన్నారు. కానీ ఇప్పుడు దర్యాప్తు సంస్థలు వెలికి తీస్తున్న అంశాలు, విచారణలు జరుపుతున్న తీరు చూస్తుంటే వాళ్లదంతా ఆవేశం మాత్రమే, అలా అనుకోవాల్సిన పని లేదు, జరగాల్సిన కార్యక్రమం కామ్గా జరిగిపోతోందని అంటున్నాయి ప్రభుత్వ వర్గాలు. అక్రమాలు చేసిన వాళ్లకు in front there is crocodile festival అన్నది వాళ్ల సమాధానం. చాప కింద నీరులా జరగాల్సిన పని మొత్తం జరిగిపోతోందట. మద్యం, ఇసుక, గనులు, భూములు, ఫైబర్ నెట్ వంటి అంశాల్లో దర్యాప్తు జరుగుతున్న తీరు చూస్తుంటే తప్పులు చేసిన ప్రతి ఒక్కరిని ఆధారాలతో సహా ఫిక్స్ చేసేలా కార్యక్రమం గట్టిగా జరుగుతున్నట్టే కనిపిస్తోందని అంటున్నారు. ఇక మద్యం స్కామ్ విషయంలో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వస్తున్నాయట. ఉత్పత్తి మొదలుకొని అమ్మకాల వరకు జరిగిన స్కామ్లో భారీ ఎత్తున ముడుపులు చేతులు మారాయనేది సిఐడి వర్షన్గా తెలుస్తోంది. ఇందులో సుమారు ఇరవై వేల కోట్ల రూపాయల మేర కుంభకోణం జరిగినట్టు ప్రాథమికంగా నిర్ధారణ అయ్యిందట. ప్రతి నెల నాలుగు వందల ముప్పై తొమ్మిది కోట్ల రూపాయల నిధులు నాటి కొందరు ప్రభుత్వ పెద్దల నంబర్ టూ ఖాతాలకు వెళ్లేవని సిఐడి తేల్చినట్టు ప్రచారం జరుగుతోంది. దీనికి సంబంధించి నెట్వర్కింగ్ ఏ విధంగా జరిగింది, నిధులు ఎలా రూటింగ్ అయ్యాయి అనే అంశాలపై ఆధారాలు సేకరించడంతో పాటు నాడు మద్యం స్కామ్లో కీలక పాత్ర పోషించిన వారికి సంబంధించిన ఆధారాలను కూడా దాదాపు సేకరించినట్టు తెలుస్తోంది. ఈ విషయంలో మరింత క్లారిటీ వస్తే వాళ్ల పేర్లు, ఆధారాలతో సహా కేసులు నమోదు చేయడమే కాకుండా ఈడీకి కూడా రిఫర్ చేసే దిశగా ప్రభుత్వం, దర్యాప్తు సంస్థలు అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. ఇక ఇసుక, గనుల వంటి శాఖల్లో జరిగిన కుంభకోణాలకు కూడా ఆధారాలు లభిస్తున్నాయట.
ఈ కుంభకోణాల్లో కీలక పాత్ర పోషించారు అని ఆరోపణలు ఉన్నవారి విషయంలో ఆధారాలు లభ్యమవుతున్నట్టు సమాచారం. నాటి ప్రభుత్వంలో గనుల శాఖలో పనిచేసిన కొందరు అధికారులు తమ వద్దనున్న సమాచారాన్ని దర్యాప్తు సంస్థలకు, ప్రస్తుత ప్రభుత్వ పెద్దలకు రకరకాల మార్గాల్లో చేరవేస్తున్నట్టు తెలుస్తోంది. మరోవైపు భూముల కుంభకోణంలో మరీ ముఖ్యంగా విశాఖ, విజయనగరం జిల్లాల్లో నాటి సీఎస్ జవహర్ రెడ్డి పాత్ర ఉందని దాదాపు నిర్ధారణకు వచ్చిందట రెవెన్యూ శాఖ. అయితే అవన్నీ బినామీల పేర్లతో ఉన్నాయని, వాటికి సంబంధించిన ఆధారాలను సేకరించే దిశగా దర్యాప్తు సంస్థలు తమ విచారణను వేగవంతం చేస్తున్నట్టు సమాచారం. అలాగే ఫైబర్ నెట్ స్కామ్లో గత ప్రభుత్వంలో జరిగిన పరిణామాలు, అడ్డగోలుగా భారత్ నెట్ నిధులను ఏ విధంగా స్వాహా చేశారు అనే అంశాలను ఆధారాలతో పట్టించే దిశగా దర్యాప్తు సాగుతున్నట్టు తెలుస్తోంది. ఇలా ప్రతి అంశంలో ఎక్కడైతే ఈడీకి రిఫర్ చేయాల్సిన కుంభకోణాలు ఉంటాయో వాటిని కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేందుకు సిద్ధమవుతున్నట్టు సమాచారం. ఏకంగా ముగ్గురు కేంద్ర సర్వీసుల్లో ఉన్న అధికారులు పరారీలో ఉండటమంటే మామూలు విషయం కాదని అంటున్నారు. ఇదే సందర్భంలో కొందరు ఐపీఎస్ అధికారులు చేసిన తప్పిదాలు కూడా ఆధారాలతో సహా వెలుగులోకి వస్తున్నట్టు తెలుస్తోంది. వీటన్నిటినీ ఒక్కొక్కటిగా సెట్ చేసి మొత్తంగా ఆరు నెలల్లో కేసులన్నిటినీ ఓ కొలిక్కి తీసుకురావాలని అనుకుంటున్నారట. తర్వాత ఛార్జ్ షీట్లు నమోదు వంటివి మరో ఏడాది, అంతా కలిపి ఏడాదిన్నరలో పూర్తి చేసేసి రెడ్ బుక్ మూసేయాలి అనే దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది.